తనకు న్యాయం కావాలంటూ గోదావరిఖని గాంధీనగర్లోని భర్త ఇంటి ముందు బైఠాయించి మంగళవారం భార్య నిరసన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా వెల్గటూరు మండలం ముత్తునూరు గ్రామానికి చెందిన దర్శకుర్తి రజితకు గత 5 సంవత్సరాల క్రితం గోదావరిఖని గాంధీనగర్కు చెందిన సొల్లు సంతోష్తో వివాహం జరిగింది. అయితే పెళ్లైన నాటి నుంచి తన భర్త కాపురానికి తీసుకుపోకుండా తనను దూరం పెడుతున్నారని భార్య రజిత మీడియాకు తెలిపింది. తనతో కాపురం చేయాలని, తనకు న్యాయం చేయాలని కోరుకుంటుంది. బాధితులు 100కు డయల్ చేయగా పోలీసులు వచ్చి ఇరువురిని సముదాయించి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు.
మా ఆయన పేరు సోను సంతోష్. మాది గాంధీనగరు, ఇంటి నెంబర్ 483. పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది. మా ఇబ్బంది పెడతారు మరిది, మా భర్త, మా అత్తమ్మ. నాకు న్యాయం కోసం ఈ పోరాటం చేస్తాను. మా ఆయనకు జాతకం ఉందట. ఫస్ట్ పెళ్లి చేసుకొని ఒక విడిచిపెడితే రెండో పెళ్లి మంచిగా ఉంటుందని నన్ను చేసుకొని వదిలేస్తాను. పైసల కోసం ఇబ్బంది పెడతాను, బాగా నిందలు పెడతారు, కొడతారు, తిడతారు. ఎవరితో మాట్లాడద్దు, ఎవరు చేయద్దు. నా సెల్లు తీసుకున్నారు, ఉంచుకున్నారు. నేను మా చిన్న అత్తమ్మతో మాట్లాడితే ఎమ్మెల్యేతో మాట్లాడినని చెప్తాను. ఇప్పుడు సెల్లు ఉన్నది ఆమె. నిందలు బాగా పెడతాను, టార్చర్ బాగా పెడతాను.
ముత్తునూరు గ్రామం నుండి అమ్మాయిని 2020లో మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. కానీ కాకపోతే మేనత్త కొడుకు అవడం వల్ల ఎంతో ఆశతోటి పెళ్లి చేసుకున్నది. కానీ ఆ ఆశ అంతా ఈరోజు నీరు గారిపోయింది. ఒక ఆడపిల్లగా ఓడిపోయింది. మహిళలను ఆశ్రయించినప్పుడు వీళ్ళందరూ మంచి మనసుతోటి మాట్లాడి పడగొడదామనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చిరట. నాకు 4:30కు ఫోన్ వచ్చింది. నేను టకటక ఇక్కడ రావడం జరిగింది. వస్తే తను ఏమంటున్నాడంటే, పోలీసులు కూడా వచ్చిర్రు, నాకు 1 లక్షన్నర కట్నం ఇచ్చింది, నేను 3 లక్షలు ఇస్తా పొమ్మంటున్నా, నాకు ఈ మద్దు అన్నది. ఎందుకు అట్లా, అది కరెక్ట్ కాదు కదా అని ఏమైనా అడిగితే ఈ అమ్మాయి చెప్తుంది, అతనికట ఏదో దోషం ఉందట. ఆ దోషము ఫస్ట్ అమ్మాయితోటి మ్యారేజ్ అయ్యి వదిలేయాలట, ఆ అమ్మాయితో కాపురం చేయొద్దట. చేస్తే మళ్ళీ ఆయనకు ఆ దోషం పోదట, ఆ గండం అట్నే ఉంటుందట. అయితే వేరే అమ్మాయిని చేసుకోవాలి అంటే ఇప్పుడు వేరే వాళ్ళు అయితే ఎట్లుంటది, వాళ్ళు ఊరుకోరు. అదే తమ్ముని బిడ్డ అయితే ఏం కాదు, ఏదో ఒకటి చెప్పొద్దనే ఉద్దేశంతో వాళ్ళు ఆలోచించి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. జరిగి వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటా అంటే ఆమె విని, ఇదేందత్తమ్మా నాకు అన్యాయం చేసిర్రు, అందుకే నా దగ్గర భావన రాణిస్తలేదని ఈ అమ్మాయి పోయి అడిగేసరికి వాళ్ళు ఏం చేసిరట, ఈ అమ్మాయిని కొడితే ఆ దెబ్బలు భరించుకోలేక బయటికి వెళ్ళనీయకుండా చాలా చిత్రహింసలకు గురి చేసిరట. అమ్మాయి అట్లా నరకం అనుభవించి తల్లిదండ్రులు చెప్పుకుంటే వాళ్ళ తమ్ముడు వచ్చి తీసుకుపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అమ్మాయిని తీసుకొచ్చేది లేదు. ఏమన్నంటే ప్రజలల్లో నువ్వు ఎందుకు వస్తలేవు, మరి ఎందుకు వస్తలేవు అని నువ్వు అన్నావు కదా, మరి వచ్చింది ఇప్పుడు ఇంటికి అద్దు, వాళ్ళ అత్తమ్మ ప్రమాణం చేయమంటాను, నువ్వు ఇట్లా అన్నావు అంటే, సరే అత్తమ్మ నేను ప్రమాణం చేస్తా, మరి ప్రమాణం చేస్తే నీ కొడుకులతో కాపురం చేయనిస్తావా అంటే నేను అస్సలు చేయనియా అని అంటున్నది.